జూపాడుబంగ్లా cpi ఆధ్వర్యంలో భారీ నిరసన ప్రదర్శన నిర్వహించారు. జూపాడు బంగ్లాలో వక్ఫ్ బోర్డు సవరణ బిల్లును వ్యతిరేకిస్తూ భారీ నిరసన ప్రదర్శన ర్యాలీ చేశారు. అనంతరం తహసీల్దార్ కార్యాలయం దగ్గర ధర్నా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా cpi జిల్లా కార్యదర్శి ఎన్ రంగానాయుడు, జిల్లా కార్యవర్గ సభ్యులు రఘురామూర్తి, రమేష్, కాంగ్రెస్ జిల్లా ఉపాధ్యక్షులు Usman, federation of Muslim association అధ్యక్షులు హమీద్, జూపాడు బంగ్లా మైనార్టీ సంఘం నాయకులు పాల్గొన్నారు.
అందరికి కూడా ధన్యవాదాలు. ఈరోజు నాకు ఆత్మకూరులో ప్రోగ్రాం ఉండింది. అయితే ఆత్మకూరులో ఈరోజు సాయంత్రం పెట్టినారు వాళ్ళు. ఉదయం జూపాడు బంగ్లాలో ఖచ్చితంగా పాల్గొనాలని చెప్పిన పాల్గొంటారని చెప్పి ఇక్కడికి వచ్చిన మళ్ళీ ఇక్కడ పాల్గొన్న మీకు అందరికి కూడా భారత కమ్యూనిస్ట్ పార్టీ హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నా. ఈరోజు నరేంద్ర మోడీ అధికారంలోకి వచ్చిన తర్వాత, నరేంద్ర మోడీ ఇప్పుడు అధికారం కానీ పదకొండేళ్ళు అయింది అధికారంలోకి వచ్చి, ఎవరికైనా ఏ రైతు కన్నా ఒక మంచి పని చేసినాడా? లేదా ఏ నిరుద్యోగి కన్నా ఒక ఉద్యోగం ఇచ్చినాడా? లేదా ఏ మహిళల కన్నా అన్నా, కేవలం ఒకే ఒక అజెండా, ముస్లింలని క్రిస్టియన్లని ఎట్లా తగ్గించాలా అనేటువంటి ఒక అజెండా తప్ప వేరే అజెండా లేదు. కాబట్టే ఈరోజు మన మీద దాడి జరుగుతా ఉంది. మొన్నటి వరకు వాళ్ళ సినిమా బాగా ఆడింది అయోధ్య మీద. అయోధ్యలో వాళ్ళే ఓడిపోయే పరిస్థితి వచ్చింది. దయచేసి ఒక ఐదు నిమిషాలు ఎక్కువ మాట్లాడితే అనుకోరు కదా,
ఏం లేదులే, ఏం లేదులే, ఐదు నిమిషాలు అయితే గంట మాట్లాడు.
వాళ్ళ అయోధ్య సినిమా అయిపోయిందని చెప్పేసి బీజేపీని నడిపించేటువంటి ఆర్ఎస్ఎస్ చీఫ్ మోహన్ భగవత్ మన సినిమా లేదు, ఇంకోటి రెచ్చగొట్టండి అని చెప్పేసి చెప్పాడు.
సరే.
ఈరోజు ఎవరు ముస్లింలైనా మన దేశం కానీ, లేదా ఆర్టికల్ ఇరవై ఐదు కానీ ఆర్టికల్ ఇరవై ఆరు కానీ స్పష్టంగా చెప్పింది, ఈ దేశంలో మత స్వేచ్ఛ ఉంది, ఎవరి మతాన్ని వాళ్ళు స్వేచ్ఛగా వాళ్ళ వాళ్ళ మతం గురించి చెప్పుకోవచ్చు. అది హిందూ అయినా ముస్లిం అయినా గురునానక్ అయినా లేదంటే క్రిస్టియన్ అయినా స్పష్టంగా ఉంది. వాళ్ళ హక్కులు కాపాడుకోమని ఆర్టికల్ దేశ రాజ్యాంగం చెప్తా ఉంది. ఆ రాజ్యాంగాన్ని కాపాడాల్సినటువంటి వెధవ ముండా కొడుకు నరేంద్ర మోడీ కానీ లేదా అమిత్ షా కానీ ఈ దేశంని సవరణ పేరుతో, ఈ దేశంలో మళ్ళీ నేను అధికారంలో ఉండాలి ఉండలేను కాబట్టి సవరణ పేరుతో ఆర్టికల్ని నిన్న బిల్లు తీసుకొచ్చారు రెండు వేల ఇరవై ఐదు. మనందరికి కూడా మొన్ననే రంజాన్ అయిపోయింది. రంజాన్ అయిపోతేనే పెద్ద గిఫ్ట్ ఇచ్చాడు ముస్లిం మైనార్టీ వక్ఫ్ బిల్. ఈరోజు కొన్ని కట్టుబాట్లు ఉన్నాయి, కులాల మధ్య కట్టుబాట్లు ఉన్నాయి, మతాల మధ్య కట్టుబాట్లు ఉన్నాయి. ఈ మతాల మధ్య ఇది ఈరోజు ముస్లింల మీదనే ఎందుకు వచ్చిందంటే, ముస్లింలు ఈ దేశంలో వక్ఫ్ బోర్డ్ భూములు చాలా విలువైన భూములు ఉన్నాయి. ఆ భూముల్ని ఎట్లాగైనా కాజేసుకోవాలి. ఆయన మిత్రులు ఇద్దరు ఉన్నారు ఈ దేశంలో, ఒకడు అదాని, ఇంకొకడు అంబానీ. ఈ అదాని అంబానీలకి భూములు కట్టబెట్టాలి కాబట్టి ఈరోజు ఖచ్చితంగా దీన్ని అమెండ్మెంట్ సవరణ చేశాడు. సవరణ చేసి సవరణ స్పష్టంగా ఆర్టికల్ ట్వంటీ సిక్స్ చెప్పింది, ఎవరి మతాలలో ఎవరి ఆస్తుల్లో వాళ్ళ అభిప్రాయం వాళ్ళ మత పెద్దల ప్రకారం ఆ భూములు వాళ్ళకి కేటాయించవచ్చు అని చెప్తే, ఈ రోజు సవరణ పదకొండు మందిలో పదకొండు మంది సభ్యులుంటే దానికి ఆ కలెక్టర్ కి ఆర్డర్స్ ఇచ్చాడు. కలెక్టర్ కి సంబంధం అంటే మన ఆస్తులకు సంబంధించి ఈరోజు రెవెన్యూ భూములే రెవెన్యూ భూములే వాళ్ళ భూములు వాళ్ళకే ఏ రాజకీయ నాయకులు చెందుతా ఉన్నాయి. వక్ఫ్ బోర్డు భూములు కలెక్టర్కి ఇచ్చి అందులో ఏడు మంది ముస్లిం ఏతరులకి అంటే ముస్లింలు కానటువంటి వాళ్ళకి సభ్యత్వం కలిగించాడు. మీకు అందరికి కూడా తెలియాలని చెప్తా ఉన్నా, కొంతమంది తెలుసు పెద్దలకి. ఏడు మంది ముస్లింలు కాని వాళ్ళు. మేము ఒక్క అడుగుతా ఉన్నాం, ఈ రోజు హిందూ దేవాలయాల్లో తిరుపతిలో కానీ శ్రీశైలంలో కానీ ఎక్కడైనా ఒక్క ముస్లిం ఓట్లు పెట్టుకోవడానికి వ్యాపారం చేసుకోవడానికి అవకాశం ఇచ్చావా? అలాంటి చట్టం ఎందుకు చేయలేదని చెప్పి అడుగుతా ఉన్నాం. అందులో అయితే నువ్వు ఏలు పెట్టకూడదు, ఇందులో అయితే నువ్వు ఏలు పెట్టొచ్చా? ఇది ఎక్కడి న్యాయం అని అడుగుతా ఉన్నాం. ఇంకా ఈ రాష్ట్రంలో ఈ దేశంలో ఏ బిల్లు పోవాలన్నా ఏ ప్రభుత్వం, ఈరోజు నరేంద్ర మోడీ ప్రభుత్వం నిలబడాలంటే ఈ దేశంలో ఇద్దరే కారణం. తెలుసు ఎవరు? ఇద్దరు తోడు దొంగ లెక్కై నరేంద్ర మోడీ కాళ్ళకి బూట్లు నాకుతూ ఈరోజు ఈ బిల్లుని ఇచ్చేశారు. ఈరోజు తెలుగుదేశం పార్టీ వాళ్ళకి మేము వ్యతిరేకం కాదు, వాళ్ళు కూడా మంచి మెజారిటీతో మైనార్టీ ఈ రాష్ట్రంలో మంచి మెజారిటీ సీట్లు ఇచ్చారంటే మైనార్టీలు ఓట్లు ఏందేమి ఇయ్యరు. అత్యధిక శాతం తెలుగుదేశం పార్టీ లౌకిక పార్టీ అని చెప్పేసి ఈరోజు మెజారిటీ ఇచ్చారు. కానీ నువ్వేం చేశావు? ఈరోజు ముస్లింలకు ఊచకోత కోసేటువంటి బిల్లుకి నువ్వు ప్రత్యక్షంగా పోయి ఉద్యమంలో పాల్గొని సపోర్ట్ చేశావు. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కూడా వాళ్ళ నాయకులను అడగండి, ఇది చాలా దుర్మార్గమైనటువంటి బిల్లు, ఇదేమి కాకపోతే చెప్పడంలే, రాజకీయాలకు చెప్పడంలే. కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళైనా తెలుగుదేశం పార్టీ వాళ్ళైనా ఇద్దరు కూడా తెలుగుదేశం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లోక్సభలో లేరు కాబట్టి ఇద్దరు కాబట్టి వాళ్ళు ఏం చెప్పలే. రాజ్యసభలో తొమ్మిది మంది ఉన్నారు కాబట్టి ఒక సీట్ దించినాడు, ఒక సీట్ ఎత్తినాడు. ఇది చాలా దుర్మార్గమైన చర్య. మీరందరేమో లౌకిక పార్టీ, రాజ్యాంగాన్ని కాపాడుతామని ప్రమాణం చేసి అధికారంలోకి వచ్చినటువంటి వాళ్ళు మీరు మమ్మల్ని గొంతుకొస్తే ఒకసారి ఆలోచించమని చెప్తా ఉన్నాం. నరేంద్ర మోడీకి చేతనైతే ఈ దేశాన్ని పరిపాలన చేయడం చేతనైతే రైతులకి గుప్పెడు అన్నం పెట్టమనండి, వాళ్ళు పండించినటువంటి పంట గిట్టుబాటు ధర కల్పించమండి. ఈ దేశంలో మహిళల మీద అనేకమైన దాడులు జరుగుతా ఉన్నాయి, వాళ్ళకి రక్షణ కల్పించమండి. లేదా చదువుకున్న యువతకని చెప్పేసినటువంటి పదకొండు సంవత్సరాలు అయింది, ఇరవై రెండు కోట్ల మంది నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు ఎక్కడిచ్చాడో ఒక్కసారి చూపించమని చెప్పి మీరు నిలదీయండి తెలుగుదేశం వాళ్ళు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. ఈ కేవలం మతాన్ని అడ్డు పెట్టుకొని చెప్తా ఉన్నారు. నిన్ననే ఆర్ఎస్ఎస్ పత్రిక ఒక పత్రిక రాసింది, ఎవరైనా దళితులు కూడా ఉంటే చూడాలా, మేమన్నటి వరకు మైనార్టీ వక్ఫ్ బోర్డు ఆస్తులే కాదు కాదు, క్రిస్టియన్లో కూడా క్యాథలిక్ భూములు ఎక్కువ ఉన్నాయి ఈ రాష్ట్రంలో.